పెద్దినేకాలువ గ్రామ పంచాయతీ ఈ రచ్చబండ కార్యక్రమానికి ఇచ్చేసిన అన్నమయ్య జిల్లా పరిశీలకులు సురేష్ బాబు గారికి, అదేవిధంగా మదన్ రెడ్డి గారికి, రామస్వామి రెడ్డి గారికి, ఆర్ఎం రెడ్డి గారికి, జెడ్పీటీసీ సభ్యులు ఇస్మాయిల్ గారికి, రెహమాన్ గారికి, స్థానిక సర్పంచ్ ఇంకా నాగేందర్ నాయక్, ఇంకా చంద్రనాయక్, ఇంకా మన మసీద్ భయ్య, అందంగా అందరికి కూడా పేరు పేరున మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ఈరోజు నిజంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మెడికల్ కాలేజీలో దాదాపు 12 మెడికల్ కాలేజీలు ఉండేది. అందులో రాజశేఖర రెడ్డి గారు 3 మెడికల్ కాలేజీలు అందులో కడితే, తరువాత చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ఒక్క మెడికల్ కాలేజీ కట్టిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు కట్టి నిజంగా ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. కానీ ఎందుకంటే ప్రజాధనంతో కట్టిన మెడికల్ కాలేజీలు ఏదైనా మళ్ళా ఒక ప్రభుత్వం రాకుండా వేరే ప్రభుత్వాలు ఏర్పడితే మళ్ళా వచ్చిన ప్రభుత్వం మనం పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలా వాళ్ళ బినామీలకు అనే ఆలోచనతో, ఎందుకంటే వాళ్ళు వీళ్ళంతా కూడా నారాయణ చైతన్యాలు కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఆయనంతా బినామీలు. ఈ రోజు ఎందుకంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ వస్తే ఒక పెద్ద ఆసుపత్రి వస్తుంది. పెద్ద హాస్పిటల్ వస్తే పేదవాడికి ఉచితంగా అక్కడ ఆరోగ్యం నిజంగా నయం చేయించుకునే పరిస్థితి ఉంటుంది. అదే ప్రైవేట్ హాస్పిటల్ పోతే వేలాది రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. కానీ దీన్ని ప్రభుత్వమే నిర్వహించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టి ఇది ప్రభుత్వమే నిర్వహించాలి, ఇది ఖచ్చితంగా ఇది ప్రైవేట్ పరం కాకూడదు అని, ఇది ప్రజాధనంతో మనం చేసిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహించాలని గట్టిగా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ పెట్టి ఈ రోజు కోటి సంతకాలను పెట్టి తరువాత ఎందుకంటే 12వ తేదీ నియోజకవర్గంలో పెద్ద ర్యాలీ చేసి, తరువాత అన్నమయ్య జిల్లా రాయచోటిలో ర్యాలీ చేసి ఇవన్నీ కూడా గవర్నర్కు చేర్చే దానికోసం ఈ సన్నాహాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగాల, దేశవ్యాప్తంగా చర్చ జరగాల, ప్రజల్లో కూడా ఒక ఉద్యమం రావాలా, ఉద్యమాన్ని తేవాలా, ఇది ప్రభుత్వమే నిర్వహించాలా ఈ మెడికల్ కాలేజీలని. ఎందుకంటే ప్రతి పేదవాడికి కూడా మంచి వైద్యాన్ని, మెరుగైన వైద్యాన్ని అందించాలనే ఆలోచన. ఇది ప్రభుత్వ పరం, ఇది ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గమైన చర్య. ఇది ప్రభుత్వమే నిర్వహించాలని ఇది ఒక ఉద్యమం లాగా జరుగుతుంది. మీరు కూడా అంతా భాగస్వాములై ఇది ప్రభుత్వమే నిర్వహించేదానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ, అదేవిధంగా రెండో విషయం, ఈరోజు గ్రామ కమిటీలన్నీ ఏర్పాటు చేయాల. ఎందుకంటే ఈ గ్రామ కమిటీలు అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలతో నేను మన కార్యకర్తలను కూడా కొంచెం నిర్లక్ష్యం చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో అలా జరగదు. మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఈ ప్రభుత్వాన్ని కార్యకర్తల ద్వారానే నడపడం జరుగుతుంది. తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఐడి కార్డు ఇవ్వాలా. ప్రతి ఒక్కరికి కూడా జెండా మోసినోడికి పదవి ఇచ్చి వారికి ఒక కార్డు ఇచ్చి కంప్యూటరైజ్ చేసి రేపు ఏమైనా కూడా వాళ్ళకు దాని ద్వారా ఇన్సూరెన్స్ కావచ్చు, అవన్నీ కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు కమిటీలు.